కాసంత విశ్రాంతి తీసుకుని సత్యనిష్ఠుడు మరల శిష్యులతో చర్చ కొనసాగించడం ప్రారంభించాడు. శిష్యులైనటువంటి వినయశీలుడు అడిగినటువంటి ఒక చిన్న ప్రశ్న వల్ల సత్యనిష్ఠుడు ఏదైనా పదవి అనేది ఒకరికి వస్తే ఆ పదవిని వారు ఎలా కాపాడుకోవాలి, ఆ పదవిలోకి వేరే వారిని ఎలా రానికుండా నిరోధించాలి, వారు మనను ఇటువంటి పదవిని తొలగించడానికి ఏ ఏ కారణాలు ఉంటాయి అని ఆలోచించుకుంటూ ఎంతసేపు వాళ్ళ పదవిని కాపాడుకోవడానికో లేకుంటే ఆ పదవి నుండి ఎవరైనా తనని పదవి లాక్కుంటారనే భయంతో ఇలా వారు జీవిస్తూనే ఉంటారు తప్పితే వారు ఎందుకు ఆ పదవి మనకి ఇవ్వబడింది, ఈ పదవి వల్ల మనం ఏం చెయ్యాలి, ఎలా మంచి పేరు తెచ్చుకోవాలి అనేటువంటి ఆలోచన మాత్రం ఉండదు. ఇది మానవులలో ఉన్నటువంటి మరో బలహీనత. ఈ బలహీనతను విపర్య వృత్తి కింద మనం గమనించవచ్చు. విపర్యం అంటే ఏమి? మిథ్యాజ్ఞానం. అంటే అశాశ్వతమైనటువంటి ఇలాంటి పదవులు ఇవి శాశ్వతమని భ్రమించి ఎంతసేపు తన గురించి, తన స్వార్థం గురించి, తన వారి స్వార్థం గురించి ఆలోచిస్తుంటారు తప్పితే తను నమ్ముకున్న వారికి నాయకుడుగా మనల్ని చేసిన దానికి వారికి మనం ఎలాంటి సహాయం చేయాలి, వారిని ఏ విధంగా సంరక్షించాలి, సంపోషించాలి, సమాజానికి కావలసినటువంటి జ్ఞానం, ఆ జ్ఞానానికి సంబంధించినటువంటి వారికి తగిన ఆహార వసతి, ఇలాంటివి ప్రజాసేవా కార్యక్రమాలు సహజంగా ఏర్పడుతూ ఉండాలి నాయకుడు అనేవాడు. నాయకుడు అయినంత మాత్రం, నాయకుడు అనిపించుకున్నంత మాత్రాన నాయకుడు కాలేడు. నాయకుడు అయితాని చేయవలసిందేంటి? నాయకత్వపు లక్షణాలు ఉండాలి. నాయకత్వపు లక్షణాలంటే తన నమ్ముకున్న వారి యొక్క సంక్షేమమే ముఖ్యంగా భావించి అందుకై వారు అనేక విధాల తగిన ఏర్పాట్లు చేస్తూ ప్రజల యొక్క మన్ననలను పొందాలి. అప్పుడు మాత్రమే నాయకుడు రాణిస్తాడు. కానీ కాలధర్మం అనుసరించి వారిలో రజోగుణం, తమో గుణం అనేటువంటి గుణాలు ఉన్నప్పుడు వారు ఎంతసేపు తాను ఎదగడమే ఆలోచిస్తారు. తమ ప్రత్యర్థులను శత్రువులుగా భావించి వారిని ఎలా నాశనం చేయడం అనడానికి ప్రయత్నిస్తూ ఉంటారు తప్పితే తాము ఎలా ఏం చేస్తే ప్రజలు అందరూ కూడా సుఖశాంతులతో జీవించి తనను మర్చిపోరు అనేటువంటి విషయాన్ని నాయకులు గ్రహించాలి. ఇక మన పతాంజలి మహర్షి గారు వితర్క భావాలను విడిచిపెట్టాలి అంటే జ్ఞానజనితమైనటువంటి మనో ఆవేశాలను విడిచిపెట్టి దీనికి ప్రతిపక్ష భావన ఏర్పరచుకొని ప్రతిపక్ష భావన ద్వారా మనం ఎవరికి ఏం చెయ్యాలి అనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు జ్ఞానం మనలో వికసిస్తుంది. ఆ జ్ఞానం ప్రజల యొక్క సుఖశాంతులకై పాటుపడేలా చేస్తుంది. అప్పుడు మాత్రమే అతను నాయకుడు అనిపించుకుంటాడు. పదవి అనేది అహంకారాన్ని తెచ్చిపెట్టకూడదు. ఇలాంటి స్థితిని దేవేంద్రుడు ఒకసారి కలిగాడు. దేవతలకు రాజైనటువంటి దేవేంద్రుడు ఒకసారి సభ ఏర్పాటు చేసి సభలో నేను దేవరాజుని, అందరూ నా మాట విని తీరాలి, కనుక నాకు అలాంటి అధికారాలు ఉన్నాయి, మీరందరూ నన్ను నా ఆజ్ఞను లేకుండా మీరే కార్యక్రమాలు చేయకూడదు అని చెబుతాడు. అయితే దేవతలు, అష్టదిక్పాలకులు వీళ్ళందరూ కూడా దేవేంద్రుడు రాజు అయినా వారికి మంచి సలహాలు ఇవ్వాలి, కానీ తన యొక్క గర్వాన్ని, తన యొక్క అహాన్ని, తన ఆర్భాటాన్ని చాటుకోవడం నాయకత్వం అనిపించుకోదు. అప్పుడు శనీశ్వరుడు దేవేంద్రుడి దగ్గరకు వచ్చి, అయ్యా దేవరాజా, నేను మిమ్మల్ని నా యొక్క స్వభావానుసారం అంటే నా ధర్మాన్ని అనుసరించడానికి ఎవరైతే అహం చూపుతారో వారిని నేను పట్టుకొని పీడించడం అనేది నా యొక్క ధర్మం. అంటే అహం తగ్గేంత వరకు వారి అహంకారాన్ని అణిచివేసేదానికి చర్యలు తీసుకోమని నా యొక్క ధర్మం ఉంది. కనుక నేను రేపు సాయంత్రం సూర్యాస్తమయం అయ్యేలోగా నేను మిమ్మలను ఆవహిస్తాను అని చెప్తాడు. ఏమిటి, దేవరాజైన నన్నే ఆవహిస్తావా? అది నీకు ఎలా సాధ్యం అన్నాడు. ఏమో, నా ధర్మాన్ని నేను నిర్వర్తిస్తాను, ఆ తర్వాత మీ ఇష్టం అన్నాడు శనీశ్వరుడు. అంటే నేను దేవతల రాజును కదా, మరి నా మాట నువ్వు వినాలి కదా అంటాడు. నేను దేవేంద్రుడైనా దేవతలకు రాజైనా మీరు పరిపాలకులు, అంటే మీ క్రింది స్థాయి వారికి సరైన సూచనలు ఇస్తూ ఉండాలి, న్యాయాన్ని అనుసరించి చెబుతూ ఉండాలి చెప్పి శనీశ్వరుడు వెళ్ళిపోతాడు. ఇప్పుడు దేవేంద్రుడు ఆలోచనలో పడతాడు. శనీశ్వరుడు తన ధర్మాన్ని తాను నిర్వహిస్తారన్నాడు. అంటే శనీశ్వరుడు ఆవహిస్తే ఏమవుతుంది అని ఆలోచన దేవేంద్రుడికి వచ్చి శనికి దొరకని చోట్లో దాక్కోవాలని అప్పుడే అతని మనసులో ఒక ఆలోచన ప్రారంభమవుతుంది. శనికి దొరకకుండా ఉండాలి అంటే ముల్లోకాలు ఎక్కడ దాక్కున్నా శనీశ్వరుడు కనిపెడతాడు. కాబట్టి శనీశ్వరుడు కనబడిన చోటు ఏది ఆలోచించి ఆలోచించి దీర్ఘమైన ఆలోచన చేసి చివరకు భూలోకంలో ఒక బురద గుంట లోపలికి వెళ్ళి దాక్కుంటాడు. ఇక్కడికైతే శనీశ్వరుడు రాడు అని. అలాగే మరుసటి రోజు సాయంత్రం అవుతుంది, సూర్యాస్తం అవుతుంది. అప్పుడు దేవేంద్రుడు బయటకు వచ్చి తను మళ్ళా దేవలోకానికి వెళ్ళిపోతాడు. అప్పుడు శనీశ్వరుడు ఎదురుగా ప్రత్యక్షమవుతాడు.
దేవేంద్రుడు గర్వంతో, చూసావా శనేశ్వర, నన్ను నువ్వు పట్టలేదు, నన్ను నువ్వేం పీడించలేదు, నేను ఎక్కడున్నానో కూడా నీవు తెలుసుకోలేకపోయావు అంటాడు. అందుకు శనేశ్వరుడు చిరునవ్వు నవ్వి, దేవరాజా, మీరు దేవేంద్రుడు అంటే ఇంద్రలోకంలో ఉండాలి, ఐరావతం మీ వాహనం, అంటే మీరు సకల సౌకర్యాలు ఏర్పరచుకొని ఆనందంతో అనుభవిస్తుండేది మీ గుణం. కానీ వీటిని అన్నిటినీ విడిచిపెట్టి, దేవలోకం విడిచిపెట్టి, అన్ని లోకాలను విడిచిపెట్టి భూలోకంలో ఒక మురికి గుంటలో దాక్కుని భయంకరమైనటువంటి వాసనతో కాసేపు భరించారు. అంటే దాని ప్రభావం ఏమి? నేను మిమ్మల్ని ఆవహించడం ద్వారానే మీకు అలాంటి ఆలోచన వచ్చింది, మీరు వెళ్ళి బురద గుంటలో దాక్కున్నారు అని చెప్పి శనేశ్వరుడు నవ్వుకున్నాడు. కానీ దేవేంద్రుడికి అర్థం కాలేదు. అలా ఉంటుంది మానవుల జీవన విధానం. వారిని చైతన్యం చేయడమే మన పని అని సత్యనిష్ఠుడు శిష్యులకు చెప్పి ఆ రోజుకు చర్చ చాలించాడు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.